నమస్తే, welcome to T V triple nine news. Rangareddy జిల్లా Ibrahimpatnam bypass Krishna water pipe line B D L road నుండి నరసింహస్వామి గుడి వద్ద నుండి నాయనంపల్లి పోల్కంపల్లి అనాష్పురం వరకు వెళ్లే రోడ్డు ఇరువైపులా సరిగా లేదని నూట యాభై ఫీట్ల రోడ్డుని ఇరవై ఫీట్ల వరకు రోడ్డు వదిలిపెట్టి మొక్కలు నాటుతున్నారు. ఇక్కడ ముందుగా ఉన్న మొక్కలు కానువు, అల్ల నేరేడి, వ్యాపాలాంటి చెట్లను తీసివేసి పిచ్చి మొక్కలు, పనికిరాని మొక్కలు నాటుతున్నారని ఇబ్రహీంపట్నం సీనియర్ కాంగ్రెస్ నాయకుడు చింతం బాలరాజు యాదవ్, టీడీపీ రాష్ట్ర నాయకులు జక్క రామ్రెడ్డి మీడియాతో మాట్లాడారు. వెంటనే మొక్కలు పెట్టే కాంట్రాక్ట్ ను ఆపాలని, రోడ్డుకు అతి దగ్గర మొక్క నాటడంతో రోడ్డు వెడల్పు అయితే పెట్టిన మొక్కలు కొట్టేయవలసి వస్తుంది, కానీ కనుక కాంట్రాక్టర్ పై చర్య తీసుకుని మొక్కలు నాటడం ఆపాలని స్థానికులు కోరుతున్నారు.
అదే రైతు భూమి అయితేనే సెట్ బ్యాక్ జరిగి కట్టురు అంటారు, రైతు ప్లాట్లు అయితేనే సెట్ బ్యాక్ జరుగు అంటారు. ఇవి గవర్నమెంట్ అయితేనే ఇట్లా ఉంటుందా? ఏంది పెట్టడం ఏంది? మంచి కాని చెట్లు ఉండే, ఇట్లకెళ్ళి సూపర్ చెట్లు ఉండే, అన్ని పీకేసిర్రు.
చాలా దగ్గరకు మొత్తం పీకేసి అన్ని పీకేసి
పిచ్చి పిచ్చి చెట్లు, కాని చెట్లు కాకుండా కంప చెట్లు అట్లా ఉన్నాయి. కంప చెట్లు తీసుకోండి మొత్తం, కంప చెట్లు అట్లా ఉన్నాయి, పెద్ద పెద్ద చెట్లు ఉండే.
మంచి కాన్గేట్లు పెద్ద పెద్దగా అయిన చెట్లు అన్ని పోయినాయి.
వస్తుంది. ఇది మంచిగా ఉంది. ఇది
ఇంతవరకు పెట్టిన చెట్లు బాగున్నాయా?
ఇది ఇది ముందుగా పెట్టి మంచిగా ఉన్నాయి. ఇది రోడ్డు మీదకి వచ్చింది కదా సార్, చిన్న
మొత్తం రోడ్డు మీదేనా?
రోడ్డు మొత్తం రోడ్డు మీద వచ్చింది కదా,
మరి రేపు ఒకవేళ పెద్దగా రోడ్ అయితే ఎట్లా మరి చెట్లు?
ఇక కొట్టేస్తారు. ఇక పెద్దగా అయితే కొట్టేస్తారు ఇక. అది మంచిది. అల్లనేడి అది అవి పెద్ద చెట్లు పెడితే మంచిగా ఉంటుంది. చెట్టుకు నీడకు మంచి వస్తోళ్ళు పోతోళ్ళు మంచిగా ఉంటుంది. ఈ బాట్లా పెడతారు, నరికేస్తారు మళ్ళీ పెద్దగా. కానీ ఆ బండ్లు పోరాదు, ఏం పోరాదు.
ఇప్పుడు ఇంతవరకు కానుగ చెట్లు నరికిరట వాస్తవేనా?
ఏమో సార్ ఇంతవరకు నరకలే, కానీ ఇది సాఫ్ చేసేటప్పుడు తీసిర్రు. ఈ కాంగ్రెస్ చెట్లు అయితే మంచిగా ఉన్నాయి. ఇప్పుడు కొన్ని వీకిర్రు, చిన్న చిన్న కింది కింది కిందికి మొత్తం వీకేసారు, పైకి వచ్చేది పెట్టిర్రు.
కొన్ని చెట్లను పీకేసిరటగా. ఇప్పుడు పెట్టే చెట్లు ఏం చెట్లు?
ఏమో సార్ ఆ పూల చెట్టు ఏమేమో పెడుతున్నారు వాళ్ళు. అక్కడ పెట్టినారు కదా అక్కడ.
మీది ఏ ఊరు?
మాది ఈ ఊరే సార్.
ఇది ఏ ఊరు?
ఇది మా ఇబ్రపట్నం.
నువ్వేం చేస్తావు ఇక్కడ?
నే చాయ్ హోటల్ ఉండే, చాయ్ హోటల్ బంద్ చేసి షబ్బీర్, నా చాయ్ హోటల్ షబ్బీర్ ఉండే, ఇప్పుడు వ్యవసాయం చేస్తున్నాను రైతు.
ఏడా ఈ రోడ్డు పక్క పని ఉందా?
బారాజా చింతమ్మ మల్ బారాజా పొలం తీసుకొని చేస్తున్నా. కాలేజీ అంగేది పొలం చేసుకొని చేస్తున్నా.
ఓకే. ఇప్పుడు ఈ చెట్లు పెట్టడం వల్ల బాగుందా బాగలేదా?
బాగుంటా సార్. ఈ చెట్టు కొట్టాలి, పెంచి కొట్టాలంటే బాధనే కదా సార్. పెంచినాక పెట్టి పెంచినాక కొట్టాలి అంటే బాధనే కదా.
ఇప్పుడు రోడ్డు పక్క కొన్ని చెట్లు పెడుతున్నారు, అది కరెక్టా కాదా?
అది కరెక్ట్గా అయితే సార్ రోడ్ పెద్దగా అయినాక రోడ్ మీదకి వస్తాయి, మళ్ళీ కొట్టవలసి వస్తుంది, టక్కర్లు అవుతాయి, అది ఏం కనబడదు రోడ్ మీద. ఇట్లా పెట్టింది కాంగు చెట్లు మంచిగానే సార్. ఇంకో వరుస పెట్టినా సరిపోతుంది, ఇక్కడ ఏం లేదు. ఇంకా వరుస రెండు వరుసలు పెట్టినా సరిపోతుంది.
మొత్తం చూడు ఎంత ఎంత
లేదు మొత్తం బాటలోనే ఉన్నాయి. పెద్దగా అయితే కదా మొత్తం రోడే కనబడదు.
రోడ్ ఇప్పుడు చెట్టు నాట కార్యక్రమం ఎంత ఉంది, రోడ్ ఎంత ఉంది?
బైపాస్ రోడ్ అంటే water line road, water line road తీసుకొని ముమ్మడి ఆంధ్రప్రదేశ్ అప్పుడు నూట యాభై ఫీట్లు తీసుకునేది. నూట యాభై తీసుకొని రోడ్డు వెడల్పు కార్యక్రమం కోసం ఊర్లకెళ్ళి పోకుండా ఇట్లకెళ్ళి పెద్ద రోడ్డు చేద్దామని ప్లాన్లో ఉంటే అప్పుడే తెలంగాణ ఏర్పడ్డది. ఏర్పడిన తర్వాత అంతా బాగానే మొన్న రోడ్ వేసిర్రు, బీడీఎల్కు రోడ్ వేసిర్రు, ఆక్టోపస్కు ఎన్హెచ్కి ఇట్లకెళ్ళి రోడ్ వేసిర్రు. బీడీఎల్ కూడా అనుసంధానం అయింది. ఈ చెట్లు పెట్టడంలా రోడ్డుకు ఇరువైపులా చెట్లు పెట్టి గబ్బు గబ్బుగా లేపి పనికిరాని చెట్లు పెట్టి ఈ చెట్ల వల్ల ఉపయోగం కూడా ఏమి ఉండదు. మనుషులు పండుకొని పార్క్ లాగా ఈ పిల్లలకు, చిన్న చిన్న పిల్లలకు, చదువుకునే పిల్లలకు అందరికీ ఈ గలీజ్గా పెట్టడం వల్ల ఇబ్బంది అవుతుంది. కానీ కనీసం యాభై చెట్లు పెట్టినా అందం ఉంటుంది, అల్లేనాడు చెట్లు పెట్టినా అందం ఉంటుంది, లేక కాను చెట్లు పెట్టినా అందం సందం ఉంటుంది. కానీ పనికిరాని చెట్లు పెట్టి ఈ గలీజ్ చేస్తున్నారు. ఈ నెక్స్ట్ ఫ్యూచర్లో ఫోర్ లైన్ రోడ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. మళ్ళీ కూడా ఇక ఇప్పుడు హెచ్ఎండి వాళ్ళకి కొంచెమైనా జ్ఞానోదయం ఉండాలి. వాళ్ళకు రేపు రోడ్ ఎట్లాగో వెడల్పు అవుతుంది, అయిన తర్వాత మళ్ళీ చెట్లు పోతే దీని ఖర్చు అంతా ఎవరు భరిస్తారు? ఈ ఖర్చు అంతా అడ్డగోలు ఖర్చు పెట్టి రోడ్డు ఇబ్బంది కలిగేటట్టు చేస్తున్నారు.
అదే ఇప్పుడు ఇది డివైడర్ వస్తుందంటే వాస్త వాస్తవేనా ఇది మధ్యకెళ్ళి?
డివైడర్ వస్తుంది కూడా ఆల్రెడీ శాంక్షన్ అయింది కూడా చెప్పారు. ప్రజెంట్ ఉన్న ఎమ్మెల్యే కూడా ఇది శాంక్షన్ అయిందని చెప్పి నిన్న శిలాపలకం కూడా వేసిండు. అక్కడ శిలాపలకం కూడా వేసిండు.
ఆ.
అయినప్పుడు ఇబ్బందే కదా, ఈ రోడ్డు పెట్టడం ఎందుకు, ఈ చెట్లు పెట్టడం ఎందుకు? చెట్లు పెడితే దూరంకి వెళ్ళి పెట్టినా అంత ఇంత దగ్గర దగ్గర రెండు నాలుగు నాలుగు ఫీట్లకు చెట్టు పెడితే రేపు పొద్దుగాల పరిస్థితి ఏంది?
తర్వాత తీసుడు.
ఏం చెట్లు పెడతారు, ఏం చెట్లు పెడతాయి ఇంట్లో?
ఉమ్.
ఈ చెట్టు ఏమని రోగాలు వస్తున్నాయని చెప్పి ఆల్రెడీ గవర్నమెంట్ ఉన్న చెట్లే రోడ్డు మీద.
అయ్యా, మన గవర్నమెంట్కు మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. ఈ చెట్లు ఏం చెట్లు, దేనికి అక్కర వచ్చే చెట్లు? ఏ ఉన్న చెట్లను మంచి మంచి చెట్లను తీసేసి పడేసేసి ఈ లొట్టపీస్ చెట్లు గిత్త గిత్త పెట్టేసేసిండ్రు రోడ్డుకు అతి సమీపంగా. ఈ ఇప్పుడు చూడండి మీరు, రోడ్డు రోడ్డు ఎంత చిన్నగా ఉంది. ఈ రోడ్డు మొత్తం తీసుకొని ఇట్లా పెట్టేస్తున్నారు. ఇది పద్ధతి కాకుండా ఉన్నది, ఇది అవసరానికి లేదు.
ఇప్పుడు ఈ- ఈ ఎన్ని ఫీట్ల రోడ్ ఇది?
ఇది నూట యాభై ఫీట్ల రోడ్డు, ఇరవై ఫీట్ల రోడ్డు వేసిండ్రు.
ఆ. ఆ.
ఇరవై అంటే నూట ముప్పై ఫీట్ల చెట్లు పెడుతున్నారు.
ఓకే.
రేపు ఫ్యూచర్లో ఇది పెద్ద రోడ్ అయ్యే అవకాశం ఉన్నది. ఇక్కడ ఆక్టోపస్ ఉంది, బీడీఎల్ ఉన్నది. ఈ రోడ్డు అక్కడ నాగార్జున సాగర్ కలిపే రోడ్డు ఇది.
ఆ.
రేపు ఫ్యూచర్లో పెద్ద ఎత్తున వాహనాలు నడిచే రోడ్డు ఇది.
ఆ.
ఈ ఇక్కడ తీసుకొచ్చి ఇంత ఇరుకు ఇరుకుగా ఈ చెట్లు పెడితే రేపు పొద్దుగాల మళ్ళీ కొట్టేయడం, నాటడము కొట్టేయడం ఇదే పనిగా.
ఆ. ఉమ్.
కాబట్టి దీని మీద చర్య తీసుకోవాల్సి మేము గవర్నమెంట్కు డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇప్పుడు ఎవరి కాంట్రాక్టర్ ఎవరు ఇక్కడ?
ఇక్కడ కాంట్రాక్టర్ ఎవరో తెలియదు, మేము ఎన్నిసార్లు చూస్తా ఉన్నాం, ఆయన అడుగుతామని అనుకుంటున్నాము.
ఉమ్.
బాబు ఇట్లా పెడితే ఏం చెట్లు పెడుతున్నావు నువ్వు, ఇంత పెద్ద ఎత్తున తీసుకుంటున్నావు, కొద్దిగా ఒక యాభై ఫీట్లు ఇక్కడ యాభై ఫీట్లు తీసుకొచ్చి ఇరవై ఐదు ఫీట్ల ఇరవై ఐదు అక్కడ పెట్టేస్తే నూట యాభై ఫీట్లలో కొంచెం ఉంటుంది కదా.
ఉమ్.
మొత్తము ఇరవై ఫీట్లు పెట్టి మొత్తం నువ్వు చెట్లు పెట్టుకుంటా పోతే ఫ్యూచర్లో ఎట్లా?
ఉమ్.
మళ్ళీ మళ్ళీ కొట్టేయాలి, మళ్ళీ అప్పుడు ఒక ఖర్చు, ఇప్పుడు ఒక ఖర్చు.
ఉమ్.
ఇది పనికి మళ్ళీ చెట్లు పెడుతున్నారని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఉమ్.
ఇవి మాకు అవసరం లేదు. ఈ
అసలు ఏం చెట్లు పెడితే బాగుంటాయి అసలు?
అసలు ఇక్కడ కానుగ చెట్లు కానీ, కొద్దిగా అల్లనేడు చెట్లు కానీ, కొద్దిగా ఫలాలు ఇచ్చే ఫలితాలు ఇచ్చే చెట్లు నాటితే బాగుంటుందని మేము కోరుతున్నాం.
ఉమ్. ఇప్పుడు ఇంత పీఠంగా కాంగ్రెస్ చెట్లు ఉన్నట్టు కాంగ్రెస్ చెట్లు మొత్తం కొట్టేశారు.
కానుగ కొట్టేసి గీ గీ ఇవి కొడుతున్నారు. అంటే ఏదో తూతుంబాలు, ఏదో ఒక కార్యక్రమం చేయాలి, కార్యక్రమం చేపట్టినాము, చెట్లు నాటినాము, ఇక కాంట్రాక్టులు బత బతికేది.
ఇప్పుడు కాంగ్రెస్ చెట్లన్నీ నరికేసి ఈ మామూలు చెట్లు పెడితే మరి రేపు కాంగ్రెస్ గవర్నమెంట్.